ధృతరాష్ట్ర పాండు కుమారులు. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు భీష్ముని రక్షణలో పెరుగుతూ ఉన్నారు. ఉపనయనం జరిగిన తరువాత విద్యాభ్యాసం చేసి రాజవిద్యలలో ఆరితేరారు. భీష్ముని పరిపాలనలో కౌరవరాజ్యం గొప్పగా వెలుగొందుతూ ఉన్నది. అనంతమైన సంపదతో ధర్మమైన పరిపాలన వల్ల ప్రజలు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. సమయానికి వర్షాలు పడేవి, పంటలు సమృద్ధిగా పండేవి. పాడి చక్కగా అభివృద్ధి చెందింది. వృక్షాలు పూలతో పండ్లతో కలకలలాడుతూ ఉండేవి. ప్రజలు ధర్మకార్యాలు చేస్తూ ఒకరిపై ఒకరు ప్రేమగా ఉంటూ ఒకరికి ఒకరు సహాయాలు చేసుకుంటూ ఉండేవారు. పవిత్రులైన బ్రాహ్మణుల ఇళ్లలో, పుణ్య ప్రదేశాలలో వేదనాదాలు మంగళధ్వనులతో మహా ఆనందముగా ఉండేది. భీష్ముడు అంబిక కొడుకైన ధృతరాష్ట్రునికి పట్టాభిషిక్తుడిని చేసి తన పరాక్రమముతో విదురుని బుద్ధిబలముతో కౌరవరాజ్యాన్ని రక్షిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ధృతరాష్ట్రుడు హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యం చేస్తూ ఉన్నాడు. యువకుడైన ధృతరాష్ట్రునికి వివాహం చెయ్యాలి అని భీష్ముడు అనుకున్నాడు. గాంధార రాజైన సుబలుని కూతురు గాంధారి అందమైన రూపముతో, కాంతితో, మంచి నడవడికతో ఉన్నత వంశానికి చెందినదని బ్రాహ్మణుల ద్వారా విన్న భీష్ముడు విదురునితో, ఈ కురువంశ అభివృద్ధి చెందించాలని ఉంది. తామరల వంటి అందమైన కన్నులు ఉన్న ఆ గాంధారి 100 మంది కొడుకులు, ఒక కూతురు, మొత్తం 101 మంది సంతానం పొందాలని శివుని నుండి వరం పొందినదట. కాబట్టి ధృతరాష్ట్రునికి గాంధారితో వివాహం చేద్దాము, గాంధార దేశ సంబంధం యోగ్యమైనది అని గాంధార రాజు సుబలుని దగ్గరకు యోగ్యులైన పెద్ద మనుషులను పంపి మాట్లాడించాడు. సుబలుడు కూడా అనుకూలముగా మాట్లాడి ధృతరాష్ట్రునికి గాంధారిని ఇస్తాను అని వాగ్దానం చేశాడు. అప్పుడు గాంధార రాజ బంధువులందరూ కన్నులు లేకున్నా ధృతరాష్ట్రుడు ఉత్తముడు అని అనుకున్నారు. సుబలుని మాటలు విన్న గాంధారి తండ్రి తనను ధృతరాష్ట్రునికి ఇచ్చినట్లు నిశ్చయించుకుని, నా భర్త ధృతరాష్ట్రుడు మహారాజే అని పరపురుషులను చూడటానికి ఇష్టం లేనిదై భర్తకు కళ్ళు లేవు కనుక తాను కూడా కళ్లకు అడ్డంగా గుడ్డ కట్టుకున్నది. ఆమె సోదరుడు శకుని అధిక సంపదతో గాంధారిని వెంటబెట్టుకుని హస్తినాపురానికి వచ్చాడు. ధృతరాష్ట్రుడు మహావైభవముగా గాంధారినే కాక ఆమె చెల్లెళ్ళు 10 మందిని కూడా ఒకే ముహూర్తంలో పెళ్లి చేసుకున్నాడు. ఈ విధంగానే భీష్ముడు మంచి కులం, రూపం, శీలం ఉన్న 100 మంది కన్యలను తెచ్చి ఇవ్వగా ధృతరాష్ట్రుడు పెళ్లి చేసుకున్నాడు.
ఆ తరువాత వేదాలు సర్వశాస్త్రాలు నేర్చుకుని కత్తి, ఈటె, ధనస్సు మొదలైన ఆయుధ విద్యలలో ఆరితేరి గుర్రాలు ఏనుగులను ఎక్కి స్వారీ చేయటంలో నేర్పరి మనోహరమైన యవ్వనముతో మచ్చలేని చంద్రుని వలె ప్రకాశిస్తూ విశాలమైన వక్షం, పొడవైన చేతులు, నిండైన శరీరము కల పాండురాజును చూసి ఇతని వల్ల వంశవృద్ధి చెందుతుందని సంతోషించి పాండురాజుకు వివాహం చేయాలి అని విదురునితో కలిసి ఆలోచిస్తూ ఉన్నాడు. యాదవ వంశ రాజైన సూర్యుడు తన పెద్ద కుమార్తె పృథను పిల్లలు లేని తన మేనత్త కొడుకు కుంతిభోజనకు ప్రేమతో కూతురిని పెంచుకోవడానికి ఇచ్చాడు. ఆ సుకుమారి కుంతిభోజుని కూతురిగా తండ్రి ఇంట ఉన్నది. తండ్రి ఆజ్ఞ ప్రకారం ఆమె అనేక మంది బ్రాహ్మణ శ్రేష్ఠులకు, అతిథి జనులకు యథేచ్ఛగా అన్నదానం చేస్తూ ఉన్నది. ఒకనాడు దుర్వాసుడు అనే సిద్ధముని భోజనం పెట్టమని అతిథిగా వచ్చాడు. కుంతి ఆ మునిశ్రేష్ఠుని కోరిన భోజనం పెట్టింది. దుర్వాసుడు ఆమె సేవలకు తృప్తి పొంది, ఈ మంత్రం చేత నీవు ఏ దేవతను ఆరాధిస్తావో ఆ దేవతలు నీవు కోరిన కొడుకులను ఇస్తారు అని ఆపద్ధర్మంగా ఒక మంత్రాన్ని ఉపదేశించి వెళ్ళాడు. ఆమె ఆ మంత్రశక్తి తెలుసుకోవాలని ఒకనాడు ఒంటరిగా గంగానదికి వెళ్ళి స్నానం చేసింది. ఆ మంత్రాన్ని మనసులో జపించింది. సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చి, ఆదిత్య, నాకు నీ వంటి కొడుకును ఇవ్వు అని అడిగింది అని చేతులు జోడించింది. సూర్యుడు తన వేడి కిరణాలను తగ్గించి అందమైన యువకుడి రూపంలో ధరించి ఆకాశము నుండి దిగి ఆమె వద్దకు వచ్చాడు. కాంతితో వెలిగిపోతున్న సూర్యుని రూపం చూసి కుంతి భయంతో తొట్రుపాటుతో వణుకుతున్నది. సూర్యుడు ప్రసన్న వదనముతో, భయపడకు, నీవు కోరిన వరం ఇవ్వడానికే వచ్చాను అని అన్నాడు. కుంతి సిగ్గుతో ముఖం దించుకుంది. ఒక బ్రాహ్మజ్ఞాని అయిన ముని ఇచ్చిన మంత్రశక్తి తెలుసుకోవాలని మూడు లోకాలకు వెలుగునిచ్చే నిన్ను తెలివి తక్కువతనంతో పిలిచాను. నా తప్పు మన్నించి దయతో క్షమించమని వేడుకుంది. అప్పుడు సూర్యుడు, నీకు దుర్వాసుడు ప్రసాదించిన వరం గురించి, దాని మంత్రశక్తి గురించి నాకు తెలుసు. నా దర్శనం వృధా కాదు, నీ కోరిక నెరవేరుస్తాను అని అన్నాడు. అప్పుడు కుంతి, నేను మంత్రశక్తి తెలియక పెళ్లి కాని స్త్రీ కోరకూడని కోరిక కోరాను. నాకు గర్భం వస్తే నా తల్లిదండ్రులు బంధువులు నవ్వరా అని అంది. అది విని సూర్యుడు ఆమె పరిస్థితికి దయతలిచి, నీకు సద్వోగర్భం వలన పుత్రుడు పుడతాడు, నీకు కన్యతనం చెడదు అని వరం ఇచ్చి అప్పటికప్పుడే ఆమెకు సూర్యుని అంశతో కర్ణుడు జన్మించాడు.
అందమైన సహజ కుండలాలతో సూర్య తేజస్సుతో కర్ణుడు పుట్టాడు. సూర్యుడు ఆకాశములోకి వెళ్ళిపోయాడు. కుంతి కొడుకును చూసి ఏమి చెయ్యాలో తెలియక ఆశ్చర్యపోయింది. దుర్వాసుడు నాకు ఎందుకు ఈ మంత్రం ఇచ్చాడు? ఈ పుత్రుడు ఎందుకు పుట్టాడు? ఈ విషయం అందరికీ తెలిసిపోయి ఉంటుందా? బాలుడిని ఇంటికి తీసుకువెళితే బంధువులు దూషిస్తారేమో. అయ్యో, ఎలా ఈ బాలుడిని వదలటం అని దుఃఖిస్తూ ఆలోచిస్తూ ఉన్నది. ఇంతలో ఆమెకు సూర్యుడు పంపిన పెట్టె రత్నాలు బంగారముతో నిండి ఆమె వద్దకు కొట్టుకు వచ్చింది. కుంతి ఆ పెట్టెలో బాలుడిని ఉంచి ఇంటికి వెళ్ళింది. ఆ తరువాత సూతుడు రత్నాల పెట్టెను చూసి దాన్ని తెరిచి అందులోని బాలుడిని తన భార్య రాధకు ఇచ్చాడు. రాధ బాలుడిని ఎత్తుకోగానే ఆమెకు చనుబాలు వచ్చాయి. ఆ రాధ ఆ బాలుడికి పాలు పట్టించింది. అందరూ రాధ నీ పుణ్యం అని పొగిడారు. బంగారు రత్నాలతో రావడం వల్ల బాలుడికి వసుసేనుడు అని పేరు పెట్టారు. కర్ణుడు రాధ కొడుకుగా పెరుగుతూ ఉన్నాడు. కమలాల వంటి కన్నులు గలది, ఓర్పులో భూదేవి వంటిది అయిన పృథను పాండురాజు పరాక్రమగా పోరాడి శత్రురాజులను ఓడించి స్వయంవరంలో గెలిచి ప్రేమతో వివాహం చేసుకున్నాడు. పృథ అంటే కుంతీదేవి. తరువాత పాండురాజు భీష్ముడి అనుమతితో మద్రరాజు కూతురైన మాద్రిని కూడా వైభవంగా పెండ్లి చేసుకున్నాడు. పాండురాజు తన సాటిలేని పరాక్రమముతో నాలుగు దిక్కుల రాజులను తన ఆజ్ఞలు పాటించేలా చేశాడు. రాజులందరూ మనోహరమైన గుర్రాలు, ఏనుగులు, అందమైన స్త్రీలను, మనులను, వెండి, బంగారు, మేకలు, గొర్రెలు, ఆవులు, దున్నలు తెచ్చి పాండురాజుకు కప్పం కట్టేవారు. ఈ విధముగా వచ్చిన సంపదనంతా పాండురాజు ధృతరాష్ట్రునికి అనుమతితో భీష్ముడికి, సత్యవతికి, తమ తల్లులైన వారికి, విదురునికి, మిత్రులకు, బ్రాహ్మణులకు ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకునేవాడు. అంతేకాకుండా ధృతరాష్ట్రుడికి ఇష్టమైన పనులు చేస్తూ బంధువులకు అనుకూలంగా ఉండేవాడు. మిత్రులతో స్నేహంగా ఉంటూ పండితులపై దయ చూపిస్తూ దిక్కులేని వాళ్ళను ఆదుకునేవాడు. ప్రజలకు సంతోషం కలగజేసేవాడు. పాండురాజు అందరికీ ప్రియమైన వాడయ్యాడు. అంతేకాక వివిధ సుఖాలు, కోరుకున్న భోగాలు అనుభవిస్తూ వేట మీద విపరీతమైన ఆసక్తితో దేవేంద్రుడితో సమానుడైన పాండురాజు హిమాలయ పర్వత దక్షిణం వైపు ఉన్న భూములలో లక్ష్మీదేవి వంటి కుంతితో అందమైన మాద్రీలను వెంటపెట్టుకుని ధనస్సు బాణాలు చేతపట్టి మదపు టేనుగలా విహరిస్తూ ఉన్నాడు. తనకు ఇష్టమైన అన్నపానాలు, పూదండలు, మైపూతలు, ఆభరణాలు ప్రతిరోజు ధృతరాష్ట్రుడు పంపుతూ ఉండగా ఒకనాడు అనేక మృగములను తరిమి కూడా ఒక్క మృగాన్ని కూడా కొట్టలేక కోపంగా ఉన్నాడు. ఆ సమయంలో అడవిలో మన్మథరాగంతో కలిసి ఉన్న ఆడా మగ జింకలు రెండు కనిపించాయి. వాటిని చూసి కఠిన హృదయుడై 5 బాణాలతో అవి చనిపోయేటట్లు గట్టిగా కొట్టాడు. తరువాత వాటి దగ్గరగా వెళ్ళి బాణాలను తీస్తూ ఉండగా పాండురాజును చూసి ఆ మృగాలు కొన ఊపిరితో ఉన్న మగజింక మానవ వాక్కుతో ఇట్లన్నది: నేను కిందముడు అనే మునిని. నేను నా భార్య మృగాలుగా మారి సంతోషముగా ఉన్నాం. జింకలమైన మమ్మల్ని చంపటం వల్ల నీకు పాపం రాదు. వేటాడటం క్షత్రియ ధర్మమే. అయినా పరిగెత్తే శక్తి లేనప్పుడు, ఆడదానితో కలిసి ప్రేమగా ఉన్నప్పుడు, ఈనుతున్న దానిని, వ్యాధితో బాధపడే వాటిని మాంసం తినే కిరాతకులు కూడా చంపరు. ప్రసిద్ధ కురువంశములో పుట్టి అధర్మం చేయడం తగునా? నీకు తెలియని రాజధర్మాలు ఉన్నాయా అని జింక పలుకగా పాండురాజు అది విని కోపంతో, రాజులు శత్రువులను చూసి సహిస్తారేమో కాని మృగాలను చూసి సహించరు, వెంటనే వాటిని చంపుతారు. పూర్వం అగస్త్య మహర్షి ప్రతిరోజు మృగాల మాంసంతో శ్రాద్ధం చేస్తూ రాజులకు మృగవధ వల్ల పాపం అంటకుండా చేశాడు. నన్ను నిందించకండి అంటూ ఉండగా ఆ మృగాలు బాణం దెబ్బ వల్ల వచ్చే నొప్పికి ఓర్చుకోలేక, మేమిద్దరం ఆనందముగా జీవితం గడుపుతూ ఉండంగా మమ్మల్ని చంపావు కాబట్టి నీవు కూడా నీ ప్రియురాలిని కలిసినప్పుడు మరణాన్ని పొందుతావు, నీ భార్య కూడా నీతో మరణించుగాక అని శపించి ప్రాణాలు విడిచారు. చనిపోయిన మృగాలను చూసి కోపము తగ్గిన పాండురాజు, ఎంతటి ఉత్తమ వంశంలో పుట్టినా పూర్వజన్మ కర్మఫలాన్ని అనుభవించక తప్పదు అని అన్ని బంధాలను వదిలిపెట్టి భయంకర అరణ్యంలో తపస్సు చేస్తాను అని అనుకున్నాడు. భార్యలిద్దరితో, మీరు హస్తినాపురం వెళ్ళి నేను తపోనిష్టలో ఉన్నట్లు ధృతరాష్ట్రునికి, సత్యవతికి, భీష్మునికి, విదురునికి, తల్లులకు అందరికీ చెప్పండి. ఇక్కడ నేను ఉండగా మీరు అక్కడనే ఉండండి అనగా కుంతి, మాద్రి కళ్ళనీళ్లు పెట్టుకుని, మిమ్మల్ని వదిలి వెళ్ళలేం, మిమ్మల్ని వదిలితే ప్రాణత్యాగం చేస్తాం, అంతేగాని మేము వెళ్ళము అని అన్నారు. అయితే నా దగ్గరే ఉండండి అని వానప్రస్థాశ్రమంలో నారచీరలు ధరించి ఉదయం సాయంత్రం హోమాలు చేస్తూ కందమూలాలను తింటూ క్రమంగా శరీరం విడుస్తాను అని అనుకున్నాడు. తన వద్ద ఉన్న సంపదనంతా అందరికీ పంచివేశాడు. మిగిలిన వస్తువులన్నీ ధృతరాష్ట్రునికి ఇచ్చి పంపివేశాడు. కుంతి, మాద్రి కూడా తాపస వృత్తిని స్వీకరించారు. వారిద్దరినీ వెంటబెట్టుకుని ఉత్తరం వైపుగా ప్రయాణించి గంధమాదక పర్వతం మీద కొంతకాలం ఉండి ఇంద్రద్యుమ్నం అనే కొలనును హంసకూటాన్ని దాటి శతశృంగమనే పర్వతం మీదకు వెళ్ళాడు. అక్కడ మునులంతా ఆశ్చర్యపడేలా ఘోరమైన తపస్సు చేశాడు. తపస్సు చేస్తూ బ్రహ్మర్షులతో సమానమైన వాడై ఒకరోజు దివ్య విమానాలపై ప్రయాణించి వెళ్తూ వస్తున్న దేవతల స్వర్గ మార్గంలో ఉత్తర దిక్కున స్వర్గలోకానికి వెళుతూ ఉన్న 1000 మంది మునులను చూశాడు. మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు. వారు పాండురాజుతో ఇట్లు చెప్పారు. ఈరోజు అమావాస్య. బ్రహ్మదేవుడిని సేవించటానికి మహర్షులు, పితృదేవతల సమూహాలు లోకాలన్నింటిలోని వారు వెళతారు. మేము కూడా బ్రహ్మలోకం పోతున్నాం అని అన్నారు. ఆ మునులు వెనక భార్యలిద్దరితో కలిసి వెళుతూ ఉన్నాడు పాండురాజు. ఋషులు, నీ భార్యలు సుకుమారులు, ఇటువంటి గుహల మార్గాలలో వారు రాలేరు, మీరు ఆగండి, ఇవి దేవతా మార్గాలు అని అన్నారు. ఆ మాటలకు పాండురాజు, సంతానము లేని వారు స్వర్గద్వారం చూడలేరట కదా అని అడిగాడు. ఋషులు జాలిపడి యోగ దృష్టితో చూసి, నీకు సంతానం కలుగుతారు. యమధర్మరాజు, వాయువు, ఇంద్రుడు, అశ్వినీ దేవతల వరప్రభావం ఉంది. నీవు సంతానం కొరకు ప్రయత్నం చెయ్యి అని చెప్పి వెళ్ళారు. పాండురాజు పితృరుణం తీర్చలేనని బాధపడుతూ కుంతితో ఇట్లన్నాడు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, దక్షిణలు ఇచ్చినా, యజ్ఞాలు చేయించినా సంతానం లేకపోతే పుణ్యలోకాలు లభించవు. కుంతి, నీవు ధర్మ పద్ధతిని అనుసరించి సంతానము పొందు. పూర్వం ఈ విధంగా సంతానం పొందటం దేవరాన్యాయముగా ఉండేది అని చెప్పగా, కొడుకులను కనాలనే కోరిక ఆమె మనసులో కూడా ఉన్నది. భర్త చెప్పిన మాటలు విని భర్తతో ఇలా అన్నది. తన చిన్నతనములో కుంతిభోజుని ఇంట్లో దుర్వాసుని చేత తాను పొందిన మంత్ర విషయాన్ని భర్తకు చెప్పింది. ఏ దేవుని సేవించాలో తెలపమని భర్తను అడగగా పాండురాజు చాలా సంతోషించి, ఓ కుంతి, లోకాలన్నీ ధర్మం మీదనే నిలుస్తాయి, కావున ధర్మదేవతను స్మరింపు అని చెప్పగా కుంతీదేవి భర్తకు ప్రదక్షిణ చేసి మనస్సులో మహాముని ఇచ్చిన మంత్రాన్ని జపించి ధర్మదేవతను ప్రార్థించింది. ధర్మరాజు మంత్రబుద్ధుడై వచ్చి ఆమెకు వరం ఇచ్చాడు. కుంతీదేవి అతడి వల్ల గర్భం ధరించింది. సంవత్సర కాలం పూర్తి కాగానే దిక్కులన్నీ వెలుగులతో నిండగా, చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రములతో కూడి ఉండగా, గ్రహాలన్నీ శుభస్థానాలలో ఉండగా, అష్టమి నాడు అభిజిన్ముహూర్తం ప్రారంభంలో ధర్మరాజు జన్మించాడు.
అక్కడ ఉన్న వారందరూ ఎంతో ఆనందించారు. పాండురాజు పెద్ద కుమారునికి శతశృంగ పర్వతంపై ఉన్న పెద్దలందరూ దీవించి కురువంశరాజు అవుతాడు అని దీవించారు. అప్పుడు ఆకాశవాణి, ధైర్యము, ధర్మము, మంచి బుద్ధి కల ఈతడు యుధిష్ఠిరుడు అని పేరు పెట్టింది. అక్కడ హస్తినాపురములో కృష్ణద్వైపాయనుడి వరం వల్ల ధృతరాష్ట్రునికి మహారాణి గాంధారి కుంతి కన్నా ముందే గర్భవతిగా ఉన్నది. సంవత్సరం అయినా ఇంకా తనకు బిడ్డలు కలగలేదని, కుంతికి యుధిష్ఠిరుడు పుట్టాడని విని ఆమె తన కడుపును పిడికిలితో బాదుకుంది. అప్పుడు ఆమెకు గర్భస్రావం జరిగినది. అది తెలిసి కృష్ణద్వైపాయనుడు వచ్చి గాంధారిని చూచి, నీకు బుద్ధి లేదా? ఇలాంటి పనులు చేయడం తగునా అని ఈ మాంసపు ముద్ద నుండి 100 కొడుకులు ఒక కూతురు పుడతారు. ఇది నిజము. నా మాటలు నమ్మి చాలా జాగ్రత్తగా కాపాడుకో అని గాంధారికి బుద్ధి చెప్పి ఆ మాంసపు ముద్దలను 101 ఖండాలుగా విభజించి వాటిని 101 నేతి కుండలలో ఉంచి చన్నీళ్లతో తడుపుతూ ఉండండి. వీటి నుండి 100 మంది కొడుకులు ఒక కూతురు జన్మిస్తారు అని చెప్పి వెళ్ళాడు. గాంధారి ధృతరాష్ట్రులు తమకు సంతానం కలుగుతుందని ఆనందముగా ఉన్నారు. ఇక్కడ శతశృంగ పర్వతముపై పాండురాజు కుంతీదేవితో వేగము బలము గల మరొక కొడుకును కనమని వాయుదేవుని దయతో కనమని ఆజ్ఞాపించాడు. కుంతీదేవి భర్తకు నమస్కరించి వాయుదేవుని మంత్రజపంతో పూజించగా వాయుదేవుడు ప్రసన్నుడై ఆమెకు వరం ఇవ్వగా ఆమె గర్భం ధరించింది. ఒక ఏడాది పూర్తి కాగానే మహాబలవంతుడైన కొడుకు పుట్టాడు. అక్కడ ఉన్న మహర్షులంతా జాతక కర్మలు చేశారు. ఆ సమయంలో ఆకాశవాణి భీమసేనుడు అని నామకరణం చేసింది. భీమసేనుడు పుట్టిన రోజే హస్తినాపురములో గాంధారి ధృతరాష్ట్రులకు కలి అంశతో పెద్ద కొడుకు దుర్యోధనుడు పుట్టాడు. అతడు పుట్టగానే క్రూర మృగాలు అరుపులు, నక్కల కూతలు, గుడ్లగూబల ఘూంకారాలు, రకరకాల గాడిదల అరుపులు భూమి కంపించేలా వినిపించాయి. ఆకాశంలో నీటి మేఘాలు పక్కకు తొలగిపోయాయి. సూర్యకాంతి మసకబారిపోయింది. భయంకరమైన నెత్తుటి వాన కురిసింది. దుర్యోధనుడు పుట్టిన తరువాత ధృతరాష్ట్రునికి వైశ్యకుల భార్య వల్ల యుయుత్సుడు అనే కొడుకు కూడా పుట్టాడు. ఆ తరువాత గాంధారికి రోజుకు ఒకరుగా దుశ్శాసనుడు మొదలైన 100 మంది కొడుకులు, దుశ్శల అనే కూతురు జన్మించారు. ఒకనాడు ధృతరాష్ట్రుని వద్దకు భీష్ముడు, విదురుడు మొదలైన బంధువులు, పురోహితులు, బ్రాహ్మణ శ్రేష్ఠులు ధృతరాష్ట్రుని వద్దకు వచ్చారు. ధృతరాష్ట్రునితో, పుట్టినప్పుడు అనేక అపశకునాలు జరిగాయి. ఈ దుర్యోధనుడు పుట్టినప్పుడు అనేక దుశ్శకునాలు జరిగాయి.
అందువలన అతడిని ఇప్పుడే విడిచిపెట్టు, నీకు 100 మంది పిల్లలుంటారు అని చెప్పారు. కానీ పుత్ర మమకారంతో ధృతరాష్ట్రుడు వారి మాటలు వినటానికి ఇష్టపడలేదు. పాండురాజు శతశృంగ పర్వతముపై 10 రోజుల బిడ్డ భీముడిని ఎత్తుకుని దేవాలయానికి వెళుతూ ఉన్నాడు. అక్కడంతా బండరాళ్లతో ఎత్తు పల్లాలతో భయంకరమైన త్రోవ మార్గం. ఇంతలో ఒక పులి గుహ నుండి బయటకు వచ్చి ఆహారం కోసం వీరిపైకి ఎగురుతూ దూకడానికి ప్రయత్నిస్తున్నది. వీరుడైన పాండురాజు 3 భయంకర బాణాలతో దాన్ని చంపాడు. కుంతీదేవి భయముతో ఎత్తుపల్లాలలో శరీరము అదుపు తప్పి బాలుడైన భీముడిని దబ్బున కింద పడవేసింది. అందరూ పరుగున వచ్చి చూడగా బాలుడి శరీరం తాకిడికి అక్కడ ఉన్న బండరాళ్లు పొడి పొడిగా అయిపోయాయి. బాలుడికి మాత్రం ఏమీ కాలేదు. అందరూ ఆశ్చర్యపడి పాండురాజు కొడుకును ఎత్తుకున్నాడు. దైవ దర్శనం చేసుకుని సంతోషముగా ఉన్నారు. గాంధారి ధృతరాష్ట్రులకు 100 మంది కొడుకులు పుట్టారని విన్నారు. ఆ తరువాత పాండురాజు ముల్లోకాలు జయించగల కుమారుడు కలగాలని దేవేంద్రుని ధ్యానిస్తూ తపస్సు చేయడానికి పూనుకున్నాడు. ఒంటికాలిపై నిలబడి తపస్సు చేశాడు. దేవేంద్రుడు ప్రత్యక్షమయ్యి నీకు శత్రునాశకుడైన సూర్యుని వంటి కొడుకు జన్మిస్తాడు అని వరమిచ్చాడు. పాండురాజు సంతోషంగా కుంతీదేవితో, నాకు చాలామంది పుత్రులను కావాలని ఉన్నది, నీవు దేవేంద్రుడి దయతో అతనితో సమానమైన పుత్రుని పొందుము అని ఆజ్ఞాపించాడు. కుంతి దుర్వాసుడిచ్చిన మంత్రముతో ఇంద్రుణ్ణి ప్రార్థించగా ఇంద్రుడి అంశతో ఉత్తర ఫల్గుని నక్షత్ర ప్రథమ పాదంలో కుమారుడు జన్మించాడు. అప్పుడు ఆకాశవాణి, ఇతని పేరు అర్జునుడు, వీరుడు, శత్రువులను జయిస్తాడు అని పలికింది. ఆకాశము నుండి పూలవాన కురిసినది. భూమండలము దద్దరిల్లేటట్లు దేవదుందుబులు మోగాయి. మరీచి మొదలైన నవబ్రహ్మలు, దాత మొదలైన ద్వాదశాధిపతులు, మృగవ్యాధులు మొదలైన ఏకాదశ రుద్రులు, ధరుడు మొదలైన అష్టవసువులు, భరద్వాజుడు మొదలైన మహర్షులు, భీమసేన మొదలైన గంధర్వులు, శేషుడు మొదలైన సర్పశ్రేష్ఠులు, గరుత్మంతుడు మొదలైన ఆకాశ గమనము కలవాళ్ళు, మేనక మొదలైన అప్సరసలు, అశ్విని దేవతలు, విశ్వదేవతలు, స్వర్గములో ఉన్న రాజులు అందరూ శతశృంగ పర్వతంపైకి వచ్చారు. అందరి ఆశీర్వాదాలతో అక్కడ ఆ ప్రదేశం ప్రకాశించింది. అప్సరసల నాట్యాలు, గానాలు, సిద్ధ విద్యాధరుల వీణావేణు మృదంగాలు, కిన్నెర కింపురుషుల లలిత గానాలు, దేవతల ఆశీర్వాదాలతో ఆ ప్రదేశం మిక్కిలి మనోహరముగా ఉన్నది. అందరూ ఆనందముగా ఉండగా మాద్రి తనకు సంతానం లేదని మనసులో కుంతికి ముగ్గురు కుమారులు కలిగారు. హస్తినాపురములో గాంధారికి 101 మంది సంతానం కలిగారు. నా బ్రతుకు వ్యర్థం అని చింతిస్తూ ఉండగా పాండురాజు వద్దకు వచ్చి, స్వామి, కుంతీదేవిని అడిగి నాకు సంతానం కలుగునట్లు కుంతిని ఆజ్ఞాపించండి అని దీనంగా ప్రార్థించింది. పాండురాజు, నేను కూడా ఇలాగే అనుకుంటూ ఉన్నాను, ఇంతలో నీవు చెప్పావు అని కుంతిని పిలిచి విషయం చెప్పారు. కుంతి భర్త మాటలకు ఎదురాడక 2 వరాలు మాద్రికి ఇచ్చింది. అప్పుడు పాండురాజు మాద్రితో అశ్వినీ దేవతలను ప్రార్థించమని చెప్పగా ఆమె అట్లే చేసి ఇద్దరు కవల పిల్లలను కన్నది. ఆకాశవాణి వారికి నకుల సహదేవులు అని పేర్లు పెట్టింది. ఈ విధంగా బలవంతులు, వివేకవంతులు, కీర్తి కలవాళ్ళు అయిన యుధిష్ఠిరుడు, భీమార్జున నకుల సహదేవులు దేవతల వరప్రసాదము వల్ల పుట్టారు.